Praise Lord everyone. మొదటి సమూయేలు 2వ అధ్యాయం 30 వచనంలో నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరచుదునని చెప్పి వ్రాయబడిందండి. ఎవరైతే దేవుణ్ణి ఘనపరుస్తారో వారిని దేవుడు చేయి విడిచిపెట్టడు, వారిని ఘనపరిచే దేవుడై ఉన్నాడండి. మనము ఎరిక్ లిడెల్ జీవితంలో చూసినట్టయితే తను చిన్నప్పటి నుండి ఒలింపిక్ గేమ్స్ లో ఆడాలని చెప్పి 100 మీటర్లు, 200 మీటర్లు శిక్షణ తీసుకునే వాడిగా ఉన్నాడు. రోజు అతనికి ఒలింపిక్ గేమ్ లో ఆడటానికి అవకాశం వచ్చిందండి. అది కూడా ఆదివారం వచ్చింది. ఎరిక్ మాత్రము ఆదివారం నేను దేవుణ్ణి మాత్రమే ఘనపరుస్తానని చెప్పి దేవునితో ఒప్పందం చేసుకున్నాడండి. అందువలన తను ఒలింపిక్ గేమ్స్ ను ఆడలేకపోయాడు. ఒలింపిక్ గేమ్స్ అంటే ఎంత ప్రత్యేకమైనవో మనందరికీ తెలిసిందే. కానీ అతను దానిలో పాల్గొనకపోవడం వల్ల ఆ దేశం వారందరూ ఇతడు దేశద్రోహి, పిచ్చోడు అని చెప్పి ఎంతో అవమానించారు. కానీ దేవుడు మాత్రము అధికారుల ద్వారా అతని మీద దయ పుట్టించి అతనికి 400 మీటర్లో పరిగెత్తడానికి ఆ ఒలింపిక్ గేమ్ లో అవకాశం ఇప్పించాడు. ఎరిక్ మాత్రము 400 మీటర్లో రన్నింగ్ చేసే ట్రైనింగ్ మాత్రం లేదు. కానీ దేవుని మీద విశ్వాసం ఉంచి తను గ్రౌండ్ లోకి వెళ్ళాడండి. అప్పుడు ఒక వ్యక్తి ఒక వైట్ పేపర్ తీసుకొచ్చి అతని చేతికిచ్చాడు. కానీ అది చదివే సమయం కూడా లేక ఎరిక్ పరిగెత్తి ఆ రన్నింగ్ రేస్ గెలిచి అది వచ్చి చదివినప్పుడు నన్ను ఘనపరచువాడిని నేను ఘనపరచుదని చెప్పి వ్రాయబడిందండి. 1924 సంవత్సరంలో ప్యారిస్ తరపున 400 మీటర్లో ఎరిక్ గోల్డ్ మెడల్ సాధించాడండి. చూసారా, దేవుడు తనని ఘనపరిచిన వాడిని తప్పకుండా ఘనపరుస్తాడండి. కాబట్టి మీరు కూడా మీ సమయము, మీ బలము, మీ ధనము ఏదో ఒక దాన్ని బట్టి దేవుణ్ణి ఘనపరచండి. దేవుడు తప్పకుండా మిమ్మల్ని ఘనపరిచి అనేకులకు ఆశీర్వాదకరంగా చేస్తాడండి. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. హల్లెలూయా.